ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ.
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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
గురు బ్రహ్మ గురుర్విష్ణుః
గురు బ్రహ్మ గురు విష్ణు
గురుర్దేవో మహేశ్వరః.
గురుదేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరం బ్రహ్మ
గురు సాక్షాత్ పరం బ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
స్థాపకాయ చ ధర్మస్య
స్థాపకాయ చ ధర్మస్య
సర్వధర్మస్వరూపిణే
సర్వధర్మస్వరూపిణే
అవతారవరిష్ఠాయ
అవతార వరిష్ఠాయ
శ్రీ వేంకటేశ్వరయోగి గురూజీ నమః.
శ్రీ వెంకటేశ్వర యోగి గురుజే నమః.
శ్రీ తత్వానంద స్వామినే నమః.
శ్రీ తత్వానంద స్వామియే నమః.
శ్రీ ప్రబోధానందగిరి స్వామినే నమః.
శ్రీ ప్రబోధానంద స్వామియే నమః.
నారాయణ సమారంభం
నారాయణ సమారంభం
వ్యాసశంకరమధ్యమం
వ్యాసశంకర మధ్యమం
అస్మదాచార్యపర్యంతం
అస్మదాచార్యం పర్యంతం
వందే గురు పరంపరం.
వందే గురుం పరంపరం.
అందరూ కూడా హస్తాలు ఘర్షణ చేసి ప్రశాంతంగా ఉండండి. ఒక గంటన్నర సేపు ఏ విధమైన ఫోన్లు కూడా, సెల్ ఫోన్లు ఉంటే చాలా మంచిది. రింగ్ సౌండ్ అనేది వినపడకోకుండా ఉంటే బాగుంటుంది, ఏ డిస్టర్బెన్స్ లేకోకుండా. ఇది ఒక అపూర్వమైనటువంటి సంగమం. ఇటువంటి సంగమం చాలా అరుదుగా మనం చేస్తూ ఉంటాం అన్నమాట. మనం చాలా మనం కార్తీక మొన్నటిదాకా చూసాం. కార్తీక మాసం ఆదివారం వస్తే తోటల ఖాళీ లేవు. కార్తీక మాసంలో ఏది చేయకూడదో దానికి వ్యతిరేకంగా పూర్తిగా అట్లా చేస్తూ ఉంటారు అన్నమాట. కార్తీక మాసంలో మాంసం తినకూడదంటే అదే తింటారు, మద్యం తాగకూడదంటే అదే తాగుతారు. అదే కార్తీక మాసమారాధన అనే భ్రమలో బతికేస్తూ ఉన్నారు. అట్లాంటి చోటకైతే జనం బాగా ఎక్కువ మంది వస్తారు. నేను ఉదయం కూడా చెప్పాను మీకు, మీరు పది మందిని పిలవండి, ఇద్దరు ముగ్గురు వస్తారు. ఏమండి, అదే మీరు ఏ మాంకాలమ్మ గుడి దగ్గర లేకపోతే పెనుగంచిప్రోలు వెళ్తుంటే మీరు పది మంది చెప్తే పదిహేను మంది వస్తారు. అప్పుడు మీరు ఎత్తుక్కోవాలన్నమాట, చేసిన వంటలు సరిపోక. ఇక్కడికి రావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకని పది మందికి చెప్పమన్నాం. కాబట్టి ప్రశాంతంగా ఉండండి ఉన్న కాసేపు కూడా. ఇక్కడ ఉన్న మధుర క్షణం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దొరకదు. ఇక్కడ హాయిగా ఉంటారు. బయటికి వెళ్ళి ఈ కాంపౌండ్లో నుంచి బయటికి వెళ్ళంగానే మీకు ఎక్కడ లేని విషయాలన్నీ మీ బుర్రలోకి వచ్చేస్తాయి. కాబట్టి ఇక్కడున్న కాసేపు సద్గురువులు ఉన్నారు ఇక్కడ, భవానీ యోగి మాతాజీ గారు, నేను, లోకనాథ యోగి గారు, మరి బాలభాస్కర్ యోగి గారు, మరి ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నటువంటి సుధీంద్ర యోగి గారు, ధృవతార యోగి గారు, వీరు చెప్పేటువంటి మంచి మాటలు వినండి, మీ మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. గురువుగారు ఇచ్చే సందేశం ఉంది. గురువుగారు విశాఖపట్నంలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా నేను నిన్న మెసేజ్ పెట్టంగానే రే రేపు మధ్యాహ్నానికల్లా మీకు సందేశం పంపిస్తాను స్వామిని మెసేజ్ పెట్టారు. వారు కూడా అమూల్యమైనటువంటి సందేశం, చాలా అద్భుతమైనటువంటి సందేశం పంపించడం జరిగింది. దాన్ని ప్రశాంతంగా విందాము. మొట్టమొదటగా భవానీ యోగి మాతాజీ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వారిని ప్రార్థిస్తున్నాను. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమస్తుతే. దీపం జ్యోతి పరం బ్రహ్మతత్వం దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం.
సాధారణంగా ఈ సృష్టి అంతటా కూడా శక్తి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్థిర శక్తి, రెండవది గతి శక్తి. గతి శక్తి అంటే చలించే శక్తి. దీన్నే మనం డైనమిక్ లేదా కైనటిక్ ఎనర్జీ అని ఆంగ్ల పరిభాషలో అంటారు.
ఈ స్థితి శక్తిగా ఉన్నటువంటి కుండలిని గతిశక్తిగా మార్చడమే యోగ విద్య. మరి ఈ కుండలిని ఇలా మారుతూ శక్తివంతమై ఊర్ధ్వగమనం అనేది జరుగుతుందా లేదా అని సాధకుడికి ఎలా తెలుస్తుంది అంటే, ఏ సాధకుడైతే పద్మాసనం కానీ, సుఖాసనం కానీ, వజ్రాసనం కానీ వీటన్నిటినీ ధ్యానాసనాలు అంటారు. ధ్యానం చేసుకోవడానికి.
మాతాజీ గారి చేతుల మీదుగా ఒక్కొక్కరికి చిన్న కానుక తప్పనిసరిగా.
కార్తీక మాసంలో శివకేశవులకు అభేదంగా జరుగుతుంది. శివాయ విష్ణు రూపాయ, శివరూపాయ విష్ణువే, వాళ్ళు ఒకరినొకరు కూడా గౌరవించుకుంటూ ఉంటారు. అట్లాగా ఏ దేవుడికి పూజ చేసినా, దానం చేసినా, స్నానం చేసినా, దీపం పెట్టినా కూడా చాలా మనకి ఫలితం లభిస్తుంది. అలాగే మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ముఖ్యంగా మేము సాధన చేసేటప్పుడు గురువుగారు ఒక మాట చెప్పేవాళ్ళు, అది నేను ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాను. బిడ్డని పెంచేటప్పుడు తల్లిదండ్రులు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా, పెంచేటప్పుడు ఆర్థికంగా వాళ్ళు హఠం చేసినప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ అదే బిడ్డలు పెరిగి పెద్దయ్యి తండ్రికి పేరు తెచ్చినప్పుడు ఏమనిపిస్తుంది, ఫలానా వారి బిడ్డ అని చెప్పుకుంటారు. అలాగే గురువులు కూడా అంతే. గురువులు సాధన పిల్లల్ని సాధన చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ అదే గురువులకు పేరు తెచ్చేది ఎవరంటే శిష్యుడే. ఫలానా వారి శిష్యుడు అని పేరు వస్తుంది. ఎలా అని చెప్పారంటే దానికి మర్రి చెట్టుకి ఓడలు ఉంటాయి. ఆ ఓడలు వచ్చేటప్పుడు చెట్టుకి అవి ఆ కొంచెం బరువుగా అనిపిస్తాయి అవి ఉన్నప్పుడు. కానీ అవే మర్రి ఓడలు భూమిలోకి వెళ్ళిన తర్వాత అదే చెట్టుకి బలంగా నిలబడతాయి. శిష్యులు కూడా అలాగా గురువుకి చక్కగా చేయూతగా అలా ఉండాలి అని చెప్పేవారు. మరి ఇట్లాగే యోగ సాధనలు చేసేటప్పుడు మాకు ఉపనిషత్తులు కూడా ఇచ్చేవాళ్ళండి. అక్కడ మేము గురువులుగా ఉన్నప్పుడు ఉపనిషత్తులు ఇచ్చి అవి చదివి దాని యొక్క సారాంశాన్ని మాకు మరలా రాసి ఇవ్వాలన్నమాట. నాకు అప్పుడు ముండకోపనిషత్తు ఇచ్చారు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉపనిషత్తుని ఇచ్చారు. అవి చదివి రాసి ఇవ్వాలన్నమాట. అప్పుడు చదివేటప్పుడు లహరి యోగా దగ్గర నేను ఒక పుస్తకం తీసుకున్నాను. ఆ పుస్తకంలో ఉంది ఏమిటంటే ఒక శ్లోకం ఉందండి. జన్మాంతరైశ్చ బహుభిః యోగో జ్ఞానేన లభ్యతే జ్ఞానం తు జన్మనైకేన యోగదేవ ప్రజాయతే. అంటే అర్థం ఏమిటంటే ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల, జ్ఞానం వల్ల మనకి యోగం సిద్ధిస్తుంది. కానీ అటువంటి అటువంటి యోగము ఈ ఒక్క జన్మలోనే మనకి యోగాభ్యాసం చేయడం వల్ల ఈ ఒక్క జన్మలోనే మనకి ఈ జ్ఞానం యావత్తు కూడా మనకి లభిస్తుంది అని ఆ శ్లోకం యొక్క అర్థం. అంటే మనం ఎన్నో సంవత్సరాలు, ఇది సులభంగా చెప్పుకోవాలంటే ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించడం వల్ల కొంత ధనం సమకూరుతుంది. కానీ అదే ఒక లాటరీ దొరికిందనుకోండి, చూడండి లాటరీ దొరికిందనుకోండి, ఒక్కసారి మనం కోటీశ్వరులు అవుతాం. అలాగే ఈ జీవితంలో కూడా మనం ఎన్నో జన్మలు, నిజంగా ఈ మానవ జన్మ లభించడమే చాలా అదృష్టం అండి. అటువంటి జీవితంలో మనం యోగాన్ని, యోగం ఏం చేస్తుంది, మనల్ని విజ్ఞానవంతులుగా జ్ఞానవంతులుగా తయారు చేస్తుంది కదా. నిజానికి మన బిడ్డలకి మనం మంచి ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని ఈ రెండు ఇస్తే చాలు, ఈ సమాజంలో ఉన్నతంగా వాళ్ళు ఎదగడమే కాకుండా సమాజానికి కూడా చేయూతగా వాళ్ళు ఉంటారు. నిజంగా తల్లిదండ్రులుగా మన బాధ్యత అది ఏమిటంటే అంటే చక్కగా పిల్లల్ని జ్ఞానవంతులుగా తయారు చేయడం, ఆరోగ్యవంతులుగా తయారు చేయడం. చిన్నప్పుడే యోగానికి వచ్చారనుకోండి, వాళ్ళు జీవితంలో తప్పటడుగులు వేయటం అనేది ఉండదు. చక్కగా ఎప్పుడైతే వాళ్ళ జీవితంలో చక్కగా ప్రయాణం చేస్తూ ఉంటారో వారు సమాజానికి చేయూతగా ఉంటారు.
మీరు ఇరువురు కూడా సెలవు పెట్టకుండా వచ్చారండి. సెలవు పెట్టకుండా వచ్చిన వారికి గురువు గారి జ్ఞాపిక రాలేదు.
నాకు డెబ్బై సంవత్సరాలు. యోగం చేస్తే ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది చెప్తున్నాను. యోగం అంటే యోగం అంటే ఆరోగ్యం, ఆనందం. యోగం సారాంశం ఏంటంటే కదలని శరీరాన్ని కదిలించడం, ఎక్కడెక్కడో ఉండే మనసు తీసుకొచ్చి ఒక చోట కూర్చోబెట్టడం, అది యోగం ఉద్దేశం. ఇది యోగం గురించి నాకు తెలిసింది చెప్తున్నాను. నేను నలభై నాలుగు శిబిరం చేరాను. నూట నలభై ఒక్క శిబిరం జరిగిన తర్వాత నేను నూట ఇరవై ఆరు కిలోలు బరువు ఉండేవాడిని. చేరినప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నూట ఇరవై ఆరు కిలోలు బరువు ఉండేవాడిని. యోగంలోకి వచ్చినాక ఇప్పుడైతే తొంభై ఐదు కిలోలకు వచ్చాను. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఆరోగ్యం. మా పాప నేర్చుకుంది, ఆ అమ్మాయి గురువు అయింది. అట్లాగే గురువుగా చేసుకుంటే ఎంతో ఆరోగ్యం ఉంటుంది. ఈ సేవకు, ఈ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రానికి చాలా ఉన్నాయి. మనకు యోగా యోగ మందిరం ఉంది, వివేకానంద విద్యాలయం ఉంది, ఎన్ఆర్ఐ దగ్గర రెండు ఎకరాల సైట్ ఉంది, ఇంటర్నేషనల్ యోగా కట్టాలి. చాలా పెద్ద ప్రణాళిక. అన్ని గురువులకి మంగళగిరి ప్రధాన కేంద్రం. ఈ నేను సుదీర్ఘంగా సేవలు చేశాను కాబట్టి చెప్తున్నాను. నాకు యోగం చేస్తే ఏమొచ్చిందంటే నీటి మీద పడుకోవడం వచ్చింది. నేను శ్వాస బంధించి నీటి మీద పడుకుంటాను. నేను ఎంతసేపు పడుకుంటాను, వద్దన్నప్పుడు లేస్తాను. అంటే నేను హాయిగా పెళ్లి చేస్తుంటే అందరూ వేరే దిక్కు మొదలు పెట్టారు, ఇంటి నీళ్ళ మీద పడుకుంటాడు, బేడా ఉందా లేదా అని. అట్లాగా చెప్తున్నాను, ఆరోగ్యం వస్తుంది, చక్కగా నిద్ర వస్తుంది. నేను పొద్దున నాలుగున్నర లేచి స్నానం చేసి రెండు గంటలు యోగా చేసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి మరీ మరీ ధన్యవాదాలు.
వ్యవస్థాపకులు పూజ్యులు శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారి పాద ఇక్కడ లేకున్నా కానీ ఆయన పాదపద్మములకు నమస్కరిస్తూ, అట్లాగే ఈ ఈ సభలో ఉన్నటువంటి మన ఉప ప్రధాన యోగాచార్యులు యథాశక్తి యోగి గారు, భవానీ మాత గారు, సిద్ధాంత గారు, లోకనాథ గారు, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక సుమాంజలి. అట్లాగే ఇక్కడికి శిబిరానికి హాజరై యోగాన్ని అభ్యసించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను ఒక మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నాను మీతో. అమ్మ, మూడు విషయాలు అంటే ఎంతో టైం పట్టింది అని అనుకోకండి, క్లుప్తంగా చెప్తాను మూడు విషయాలు. మొదటి విషయం ఏంటంటే, గురువు గారు చెప్పింది వినండి. పామరులు కూడా కుండలిని యోగాన్ని ఏ విధంగా అర్థం చేసుకున్నారు అన్న విషయాన్ని కూడా వారు ఈ సందేశం ద్వారా మీకు వివరించారు. కాబట్టి అలాంటి దాన్ని వినండి, మననం చేసుకోండి. రెండో విషయం చెప్పాలి కదా, అదేంటంటే అర్థం చేసుకోండి. ఎంతమందికి అర్థమైంది? ఎవరి చేతులు ఎత్తగల? శంకరవర్మ గారు రెండు చేతులు ఎత్తారు అంటే ఏం అర్థం కాలేదు. ఎవరన్నా అప్పు ఇవ్వమంటారు, అప్పు తీసుకున్నారు, తిరిగి ఇవ్వమంటే రెండు చేతులు ఎత్తుతారు. అంటే ఏంటి అర్థం? ఇవ్వలేనండి. మరి ఆయన పూర్తిగా అర్థమైందో లేదో చెప్పండి. ఎంతమందికి అర్థమైంది? అర్థమైందా? సో అర్థం కాకపోయినా పర్వాలేదు, అర్థం చేసుకోవాలనే ఆతృత కలిగి ఉండండి. తప్పకుండా మీకు ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా అర్థమవుతుంది. అసలు ఆ కుండలి యోగం గురించి వినటం అనేది మన మహద్భాగ్యం. సాధారణ పుస్తకంలో చదివితే ఏం అర్థం కాదు. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మూడోది ఏంటంటే ఆచరించండి. మీరందరూ ఓపికగా అయినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
విన్నదాన్ని మననం చేసుకోవటం, మననం చేసుకున్న దాన్ని అమలుపరచడం, ఈ మూడు. ఏ విషయంలో అయినా సరే, ఒక యోగమే కాదు, ఏ విషయంలోనైనా సరే వినదగును ఎవరు చెప్పినా వినంతన వేగపడక వివరింపదగును కని కల్ల నిజము తెలిసిన మనుజుడకు నీతిపరుడు మహిళో సుమతి. ఇది తెలుసుకోవాలి. వినటం అలవాటు చేసుకోవాలి. నువ్వేంటి నాకు చెప్పేది? ఈ ధోరణి ఎక్కువైపోయింది సమాజం. భర్త మాట భార్య వినటం, భార్య మాట భర్త వినటం, వీళ్ళిద్దరు మాట పిల్లలే అంటారు. వీళ్ళిద్దరేమో పోట్లాడుకుంటూ లేస్తున్నారు, వాళ్ళేమో తన్నుకుంటూ లేస్తున్నారు. వాళ్ళ సమాజం ఇట్లా రాబోయే రోజుల్లో ఈ కుటుంబ వ్యవస్థ పోతుంది. మనమే దీన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏమిటంటే భార్యాభర్తలు వివాహం బయలాజికల్ నీడ్ తీర్చుకోవడం కోసం వివాహం చేసుకుంటున్నారు. నో బేబీస్. దాన్ని ఇప్పుడు dual income no kids, dual income no kids అనేటువంటి పేరుతో, అంటే డింక్ డింక్ అనే పేరుతో ఫ్యాషన్గా పిలుచుకుంటూ మనిద్దరం కలిసి ఉందాం, వివాహం చేసుకుందాం, నీ సంపాదన నువ్వు ఖర్చు పెట్టుకో, నా సంపాదన నేను ఖర్చు పెట్టుకుంటా, కానీ మన ఇద్దరి మధ్య సంతానం వద్దు అనేటువంటి స్థితికి సమాజం దిగజారిపోయింది. ఒకప్పుడు సంతానమే మహాభాగ్యం, గొప్ప సంపదగా ఎంతమంది ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఆ తల్లిని మహాలక్ష్మిగా కొలిచేటువంటి మహత్తరమైనటువంటి సమాజం ఇవాళ పిల్లలే వద్దనుకునేటువంటి స్థితికి దిగజారిపోతుంది. అటువంటి స్థితిని మనమే మార్చుకోవాలి. మార్చుకోకపోతే మనుగడ లేదు. భారతదేశం జగద్గురువుగా ఇప్పటికీ విలసిల్లుతుంది. మనం భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని మనం గౌరవించుకుంటూ కుటుంబ వ్యవస్థను నిలబెట్టుకుంటే ఆ స్థానం, గురుస్థానం అలా ఉంటుంది భారతదేశం. అయితే మహిళల్లో ప్రతిరోజు అందరికంటే ముందు వచ్చి చక్కటి సేవ చేస్తున్నారు మా సుహాసిని యోగి గారు. వారికి ఒక చిన్న గురువు గారి తరపు నుంచి ఒక చిన్న బహుమతిని అందించవలసిందిగా కోరుతున్నాము. ఇక చిట్ట చివరగా లోకనాథ యోగి గారు, వారు మనకు మంగళగిరి ఉద్యోగరీత్యా రావటం, వారు గురువుగా బాధ్యతలు నిర్వహించటం ఎంతో సంతోషించదగినటువంటి అవసరం. ఇంకా ఈ సంస్థకి కార్యకర్తలు, సేవకులు చాలామంది అవసరం ఉంది మంగళగిరి ప్రధాన కేంద్రంలో. మీలో ఎవరైనా సరే సేవ చేయాలనేటువంటి తృష్ణ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు చెప్పండి. మూడు శిబిరాలు సెలవు పెట్టకుండా వస్తే వారిని ఇక్కడ సేవకులుగా చూ తీసుకుంటాము. ఆ తదుపరి మీరు గురువుగా కూడా సేవలు అందించవచ్చు. అట్లాగే గురువుగారి సూచన మేరకు ఇంకా రకరకాలైనటువంటి బాధ్యతలు కూడా మీరు నిర్వహించవచ్చు. లోకనాథ యోగి గారు చిట్ట చివరగా మరి వారు ఎంతో సేవ చేస్తున్నారు. సుమారుగా నూట నలభై శిబిరంలోనో నలభై ఒకటో శిబిరంలోనో వారు రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను అంటిపెట్టుకొని నాతో ప్రయాణం చేస్తూ నాకెంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారి యొక్క సందేశాన్ని కూడా రెండు మాటలు విందాము.
ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్యులు శ్రీ వెంకటేశ్వర గురుజీ గారికి, అలాగే యథాశక్తి గురుజీ గారికి, మాతాజీ, తర్వాత శ్రీ సుధేంద్ర గారికి, అధ్యక్షుల వారందరికీ నమస్కారాలు అండి. అలాగే సాధకులకు కూడా నమస్కారాలు. నా పేరు శ్రీనివాసన్ అండి. నేను పోలీస్ శాఖలో ప్రస్తుతం సర్వీసులో ఉన్నానండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగిగురూజీ నమః.